పరివీతः గాతి స శ్రేయాన్ భవతి జాయమానః
ధీరాసకవయమున్నయంధి స్వాధిజో మనసా దేవయంతః.
మనసా దేవయంతః
అధ్యవోచతిథిభక్త ప్రథమో దేవ్యోభిషకే మహీగిస్తు సర్వాః గర్భయ సర్వాః సయాతు ధాన్యః.
భయన్ సర్వాః ధాన్యః.
ఓం ఈశానః సర్వవిద్యానాం
ఈశ్వరః సర్వభూతానాం
పరమ పవిత్రమైన మంగళసూత్రములు
బ్రహ్మాధిపతిర్బ్రహ్మణోధిపతిర్బ్రహ్మా శివో మే
శివో మే అస్తు సదా
దర్శనమిస్తున్నాయి. అందరూ కూడా కళ్ళకద్దుకోండి.
సదా శివో.
మీ మాంగళ్యములను కూడా కళ్ళకద్దుకోండి. పరమ పవిత్రమైన మంగళసూత్రములు దర్శనమిస్తున్నాయి. ఒక్కసారి కళ్ళకద్దుకోండి. సుబ్రహ్మణ్య స్వామి వారు శ్రీవల్లి దేవసేన అమ్మవారి కంఠంలో ధరింపజేయబోయే పవిత్రమైన మంగళసూత్రములు.
ఓం మంగళే మంగళాధారే మాంగళ్యే మంగళప్రదే మంగళార్థం మంగళేశి మాంగళ్యం దేహి మే సదా.
మొట్టమొదటి గట్టి మేళం వాయించాలి.
మాంగళ్యం తంతునానేన జగజ్జీవన హేతునా ఖండే భద్నామి సుభగే త్వం లోకశరదాం శతం.
తిరుప్పరకుండ్రం సుబ్రహ్మణ్య స్వామి వారి కళ్యాణోత్సవంలో మాంగళ్యధారణ జరిగింది.
ఓం.